హాయ్ అండి. మనకి చందమామ మీరందరూ కూడాను అంటే చిన్న మరి చిన్నపిల్లలైతే తెలియదు కానీ ఒక నలభై యాభై ఏళ్ళ వాళ్ళైతే మీకు అందరికీ తెలుస్తుంది. మనకి చందమామ కథలు చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. చందమామలో మా పరోపకారి పాపన్న కథలు అట్లాంటివి మనం చూస్తూ ఉండేవాళ్ళం దానిలో. అయితే ఒక పరోపకారి పాపన్న అనేవాడు నిజమైన ఒక క్యారెక్టర్ కాదండి, దానిలో సృష్టింపబడిన అచ్చి ఒక ఒక పాత్ర అనమాట. పాపన్న అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. అట్లాగే బ్రిటిష్ లిటరేచర్లో ఒక ఆస్ట్రేలియన్ ఆరిజిన్ ఆస్ట్రేలియన్ అనమాట అతను, పిఎల్ ట్రావర్స్ ట్రావర్స్ అతని పేరు. అతను ఏం చేశాడంటే ఒక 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 రకమైన ఒక సృష్టి సృష్టి చేశాడు, సృష్టించాడు అనమాట ఒక పాత్రని. ఆ పాత్ర పేరు ఏంటంటే మేరీ పాపిన్స్. ఆ అమ్మాయి ఏంటంటే ఈ రచయిత యొక్క ప కల్పిత పాత్ర అని చెప్పాను కదా. అయితేనండి ఈ అమ్మాయి ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈ పాత్రని బ్రిటిష్ లిటరేచర్లో ఒక గొప్ప చరిత్ర సృష్టి సృష్టించాడనమాట ఈయన. అంటే మనం పరోపకార పాపన్న అని అనుకున్నాం కదా ఎప్పుడు, అట్లాగ అట్లా ఆ అమ్మాయిని ఆ అమ్మాయి పాత్రను సృష్టించి కొన్ని బుక్స్, సిరీస్ ఆఫ్ బుక్స్ రాశాడనమాట. ఈ పాత్ర అనేది అక్కడ బ్రిటన్లో చాలామందికి చాలా సుపరిచితమైన పాత్ర అండి ఇది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ప్రతి దానిలో ఏంటో ఈవిడేంటి ఈవిడేదో పెద్ద మేరీ పాపిన్స్ లాగా మాట్లాడుతుంది అంటూ ఉంటారన్నమాట. ఎందుకు అంటే మేరీ పాపిన్స్ అంటే అంత గొప్ప, అంటే మనం ఏదో మనం ఏదో ఏడేడో పరోప పరోపకారి పాపన్నలాగా తయారయ్యాడు అంటాం కదా, అట్లా అనమాట. అంటే ఆ పాత్రకి ప్రాణం పోసినట్టుగా తయారు చేశాడు అనమాట. యాక్చువల్గా ఆ ఆ పాత్ర ఎలా కనిపిస్తుందంటే మనకి ఒక గొడుగు ఉంటుంది. ఇప్పుడు నేను తమ్నీల్లో వేశాను కదండి, పెట్టాను కదా, అదే ఆ గొడుగు ఉంటుందన్నమాట. అయితే ఒక ఒక ఆ గొడుగు ఆమెకు రెక్కలు ఉన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఆ గొడుగు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆవిడ ఆ గొడుగు అనేది ఈవిడికి రెక్కల్లాగా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కార్పెట్ మెటీరియల్ ఉంటుంది కదండి, ఆ మెటీరియల్తో చేసిన ఒక అంటే గోనె కానీ నార కానీ అనుకోండి, నార సంచి ఒకటి ఉంటుందన్నమాట. దానికి బాటమ్ లెస్, బాటమ్ ఉండదన్నమాట. దానికి ఒక మామూలుగా సంచిలాగా ఒక చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా, అంటే ఇవాళ రేపు మోడర్న్ హ్యాండ్ బ్యాగులు ఇట్లాంటి మూటలు లాంటి సంచీలు వస్తున్నాయి కదా, అట్లాంటి సంచి అనమాట ఆ అమ్మాయి చేతిలో ఉంటుంది. ఆ సంచి ఏంటంటే చూడటానికి చిన్నగా చాలా మామూలుగా కనిపిస్తుంది, కానీ ఆమె ఛూమ్ ఛామ్ షామ్ అంటూ ఉంటుందన్నమాట అమ్మాయి, ఆ మేరీ పాపిన్స్ అన్నప్పుడు ఏంటంటే దానిలో నుంచి ల్యాంపు, దానిలో నుంచి ఇంకొకటి ఏదో అవి ఇవి ఇంకా రకరకాల వస్తువులన్నీ కూడాను బయటికి తీస్తూ ఉండి చిన్నపిల్లల కోసం అనమాట ఇవన్నీ కూడా. వాళ్ళు ఆ అమ్మాయి ఎవరైతే ఎవరికైతే హెల్ప్ చేయాలనుకుంటుందో అట్లాంటి వాళ్ళకి నరుడా ఏమి నీ కోరిక అన్నట్టుగా అనమాట. నీకు నాకు ఇది కావాలంటే చిన్న చిన్న అద్దం కానీ, నాకు అది కావాలంటే దీపం కావాలి, నాకు అది కావాలి ఇది కావాలి అన్నట్టుగా అనమాట. అయితే UKలో ఈ అమ్మాయి పాత్ర కల్పించిన ముఖ్యమైన పాత్ర మనిషి లాంటి పాత్రను సంతరించుకుంది. ఈ పాత్ర అందరి గుండెల్లో దాగిపోయింది, అందరికీ ప్రియమైన పాత్రలాగా ఉంది. ఆమె kind hearted and helping nature అనమాట ఈ మేరీ పాపిన్స్ అనే అమ్మాయి. ఈమె విగ్రహాన్ని ఈ లండన్లో లీసెస్టర్ స్క్వేర్లో పెట్టారండి ఇది. ఇది ఎప్పుడైనా సరే అక్కడ ఆ లీసెస్టర్ నేను వెళ్ళలేదు, నేను చూడలేదండి అది లండన్ వెళ్ళినప్పుడు. ఈసారి చూస్తాను నేను, ఈసారి వెళ్ళినప్పుడు చూసి నేను అక్కడి నుంచి కూడాను నేను కొన్ని వీడియోలు తీస్తాను. అయితే ఏంటంటే ఆ ఆ స్క్వేర్లో అమ్మాయి చేశారు, ఆ అమ్మాయి ఆ అమ్మాయి విగ్రహాన్ని పెట్టారనమాట. ఇదిగో నేను ఇదిగో నేను థంబ్నెయిల్లో పెట్టాను కదండి, ఆ గొడుగుతో ఉన్న అమ్మాయి చక్కటి చక్క ఒక చక్కటి పాత్ర అనమాట. అంటే ఏంటంటే అందరికీ కూడాను ఆ అమ్మాయిని చూడగానే నువ్వు ఒక రకమైన రిలీఫ్ కలుగుతుందనమాట. అబ్బాయి ఈ అమ్మాయిలాగా మనం కూడా ఉండాలి, ఈ అమ్మాయిలాగా చక్కగా మనం కూడా అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి చక్కగాను. అంటే ఆ అమ్మాయికి ఏంటంటే ఆ అమ్మాయికి గుర్తింపు ఏంటంటే ఆ గొడుగు, ఆ బ్యాగ్ అనమాట, బాటమ్లెస్ బ్యాగ్ అనమాట. సో ఇట్లా కొన్ని కొన్ని క్యారెక్టర్స్ చాలా అందంగా చక్కగా ఉంటాయండి. కేవలం ఏంటంటే మనము మానవులము మనుషులు అయినంత మాత్రాన ఏంటంటే డబ్బు దాహము అవి ఇది కాదండి. ఒక పరోపకారం చేయటము, ఒక మనుషుల్ని మనుషుల్ని మనుషుల సహాయ సహాయము, మనుషులకి అవసరాన్ని గుర్తించటము, వాళ్ళకి సహాయం చేయటము, అట్లాంటివన్నీ మనకి చేసినప్పుడు ఏంటంటే అది ఒక రకమైన ఒక హ్యాపీనెస్ అనమాట. ఒక ఇన్నర్ హ్యాపీనెస్ మనకి శరీరంలో మనకి మన గుండెల్లో నుంచి ఒక హ్యాపీనెస్ కలుగుతుందనమాట. అట్లా అట్లాంటి క్యారెక్టర్ అనమాట. నిజంగా అట్లాంటి మనుషులు ఉంటారంటే ఇవాళ రోజు ఇవాళ రేపు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న ఈ మోడర్న్ టైమ్స్లో మనం అట్లాంటి మనుషులను చూడడం చాలా తక్కువ మందిని చూస్తామండి. లేరు అని అయితే నేనైతే చెప్పలేను, కానీ చాలా తక్కువ మందిని చూస్తాం ఇవాళ రేపున్న ఈ స్పీడ్ యుగంలో, ఈ స్పీడ్ ప్రపంచంలో ఏంటంటే ఇట్లాంటి మేరీ పాపిన్స్ లాంటి వాళ్ళు మాత్రం ఎవరు మనకు కనిపించరు. కనిపించినా కానీ మనకు వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, మన మానవ మాతృలకి కనిపించరు, ఎక్కడెక్కడో సంచరిస్తూ ఉంటారన్నమాట. సో ఈయన పిఎల్ ట్రావర్స్ అనే ఆయన ఈ ఆస్ట్రేలియన్ ఆథర్ ఆథర్ అనమాట ఈయన. అట్లా ఈయన సృష్టించిన ఆ పాత్రకి మాత్రం చాలా మంచి గౌ గుర్తింపు, మంచి గౌరవము యూకేలో. పైగా ఆయన ఆస్ట్రేలియన్ అతను, కానీ అతను ఏంటంటే ఇంగ్లీష్లో రాస్తారు. ఆస్ట్రేలియాలో కూడా ఇంగ్లీషేనండి వాళ్ళ వాడుక భాష. కాబట్టి ఏంటంటే వాళ్ళు కాబట్టి అది వరకు ఆస్ట్రేలియా ఇంగ్లీష్ ఈ ఇంగ్లాండు అంతా కూడా రెండు కలిసే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ కలిసే ఉన్నట్టు అర్థం అనమాట. అయితేనండి అప్పుడు ఈ వీళ్ళు ఓన్ చేసుకున్నారన్నమాట. ఈ బ్రిటన్ వాళ్ళు ఆయన పుస్తకాలని, ఆయన లిటరేచర్ని ఓన్ చేసుకుని బ్రిటన్ లిటరేచర్లో ఆయన పుస్తకాలు ఒక భాగంగా వాళ్ళు వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.